సో నమస్తే అండి. ప్రజెంట్ డైరీలో ప్రతి ఒక్క నీటి చుక్కను కూడా వేస్ట్ చేయకుండా, అంటే ఆవులను కడిగిన తర్వాత ప్రతి ఒక్క నీటి చుక్కను కూడా వేస్ట్ చేయకుండా ఇట్లా సొప్పకు మడ్ మోటార్ ఉపయోగించి ఇట్లా సొప్పకు యూజ్ చేస్తున్నారు. సో పూర్తి వివరాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
చాలా మందికి డైరీ ఫామ్ ఎట్లా మెయింటైన్ చేయాలా, తర్వాత ఈ మడ్ పంప్స్ అంటే ఏంటి, వేస్ట్ వాటర్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, ఇవన్నీ చాలా సందేహాలు ఉన్నాయి. ఈరోజు మా ఫామ్లో ఒక ఎక్స్క్లూజివ్గా వీడియో తీస్తున్నాం మనము. సో ఇట్లా మ్యాట్లు వేసాం మనము, ఒక 4 years బ్యాకే మ్యాట్లు వేసాం మనము. లాస్ట్ 20 years నుంచి రన్ చేస్తున్నాం ఇది.
ఓకే.
మా ఫాదర్ నుండి చూసుకుంటాడు దగ్గర. సో ఇట్లా వేస్ట్ వాటర్ అంతా కడిగిందంతా ఇట్లా ఒక కాలువలాగా వేసుకొని, సో ఈ కాలువ నుంచి వచ్చేసి మనం ఇక్కడ రండి, మేము చూపిస్తాం క్లియర్గా. సో ఈ కాలువ నుంచి ఇదంతా అన్ని కాలువలను ఒక దగ్గరకు వచ్చేటట్టుగా చేసుకున్నాం మనము. సో
మొత్తం చూసుకోవచ్చు. ఇటు సైడ్ మొత్తం ఆవులు ఉన్నాయి, ఇటు సైడ్ మొత్తం దూడలు ఉన్నాయి. సో ఈ దూడలు కూడా అన్నగారు డెవలప్ చేసుకున్నాయి ఈ దూడలన్నీ. సో
మన దాంట్లో పుట్టి పెరిగింది ఇది. ఇది ఫస్ట్ లాక్టేషన్ మొన్ననే ఈనింది ఇది. మన టైం 8 liters ఇస్తుంది మనకి First time.
ఓకే. టైంకి 8.
So ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీ డ్రాప్ కూడా వేస్ట్ అవ్వకుండా మనం ఇట్లా వేసి ఇక్కడ నుంచి ఒక పైప్ లైన్ చేసాం మనం. ఇట్లా ఒక పైప్ లైన్ చేసి ఇక్కడ ముందర ఒక గుంత చేసాం మనం. ఇట్లా
ఎన్ని ఆవులకు కడిగిన వాటర్ అనేది?
ఇది మనకి ఇప్పుడు మొత్తం 40 ఉన్నాయి మనకి, చిన్న పెద్ద అన్ని కలిపి.
మొత్తం.
అన్ని కలిపి మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పెద్ద గుంత చేసాం మనం, 10 by 10 తీసాం మనము.
ఆహా.
సో మనకి ఇందులో ఒక మడ్ పంప్ వేసాం మనము. సో మడ్ పంపు ఎట్లా ప్లేస్ చేయాలి ఏంటి అనేది చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇది 10 by 10 ఉంది. ఇట్లా ఇది ఏమవుతుందంటే మనకి ఫ్లోటర్ ఇస్తాం దాంట్లో మడ్ పంప్లో. ఆ ఫ్లోటర్ వచ్చేసరికి పైన ఇట్లా పెండంత ఇక్కడ మీరు చూసినట్టయితే ఇట్లా ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది.
అవునవును.
ఎండకు ఉడికి ఉడికి పైన వచ్చి లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఆ ఫ్లోటర్ వచ్చేసి అందులో ఇరుక్కొని ఆగిపోతుంది. చాలా మోటార్లు కలిపింది, నా దగ్గర 3 చేంజ్ చేశాను ఇప్పటికి. సో దీంట్లో లూబీ కంపెనీ ఒకటి బాగుందని చెప్పి లూబీ వేసాను ఇప్పుడు.
ఓకే.
సో మనకి దీంట్లో కూడా ఏంటంటే ఇప్పుడు వేసిన మోటార్ అనేది కిందికి పోకుండా కంప్లీట్గా ఒక వైర్ కట్టి ఆ వైర్ అనేది అక్కడ కట్టాను కదా, అది చూపిస్తాను నేను. లేపు గుంజు వచ్చిందా?
చిన్న చిన్న. ఓకే.
ఒక తాడు అటొక తాడు సాయంతో మనము కింద భూమిలోకి ఇరుక్కపోకుండా పైననే ఉండని విధంగా నీళ్ళల్లోనే వేలాడుతుండాలి.
ఆహా.
అట్లయితేనే కాలిపోకుండా ఉంటుంది. లేదంటే అది కిందికి పోయి బురదలో ఇరుక్కపోయి కాలిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఆహా. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చిన వాటర్ని సొప్పకు మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తారు అంతా?
సో దీనికి ఇగో ఇట్లా పైప్ వేసా మనం దోయించి పైప్ ఫుల్ ప్రెజర్ వస్తుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి ఒక 4 ఎకర్స్ సొప్పు ఉంటుంది మన సూపర్ నేపియర్. సో ఇదే ఈ వాటర్ లాస్ట్ ఇయర్ నుంచి పెడుతున్నాం మనము.
ఆహా.
ఆ సొప్ప గ్రోత్ అనేది అసలు చెప్పలేకుండా పెరిగిపోతుంది. ఇప్పుడు
మామూలు ఎన్ని ఎకరాలు పెట్టుకున్నారు సొప్ప వచ్చేసి?
మనకి 4 ఎకర్స్ ఉంది సూపర్ నేపియర్, మొత్తం సూపర్ నేపియర్ ఉంది.
4 ఎకరాలు సూపర్ నేపియర్ మొత్తం.
1 HP Luby company ఇది. 1 HP full pressure వస్తుంది దోయించి పైప్ నిండా. మీరు ఇక్కడ ప్రెజర్ చూసుకోవచ్చు, ఇందాక చూపించినట్టుగా గుంత అక్కడ ఉంది మనకి. ఈ వాటర్ అంతా అక్కడికి వెళ్తే మనకి ఇట్లా మనం ఏం చేస్తామంటే చూడండి, కంప్లీట్గా పెండ నీళ్ళే, ఈ నీళ్ళు సొప్పకు వారిస్తాం మనం.
ఓకే.
ఈ 4 ఎకర్కి వారిస్తాం మనం. యూరియా అనేది ఎట్లాంటి చల్లం మనం, ఓన్లీ వాటర్తో సరిపోతుంది మనకి.
ఓన్లీ వాటర్తోనే.
300 feet దూరం ఉంది మనకి. ఈ 1 HP అయినా సరే ఇక్కడ నుంచి అక్కడ సరిపోతుంది మనకి. హెవీగా కొడుతుంది మనకి.
ఓకే.
దోయించి పైప్ నిండా ఫుల్ ప్రెజర్ ఉంటుంది మనకి.
అన్న, ఇప్పుడు కామన్గా ఈ మడ్ మోటార్లలో ఏమేమి మోడల్స్ ఉంటాయి? మామూలుగా హాఫ్ HP ఉంటాయా, 1 HP ఉంటాయా? మామూలు ప్రైస్ రేంజ్ కూడా ఎంత ఉంటాయి? ఒకసారి డీటెయిల్స్ తెలియజేయండి అన్న.
ఈ మడ్ పంప్స్లో వచ్చేసి మనకి 1 HP నుంచి మనకి 5 HP వరకు అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. సో ఇంతకుముందు మనం క్రాంప్టన్ ఇచ్చాము, తర్వాత వీగార్డ్ ఇచ్చాము, లోకల్లో బిటలీ కంపెనీ అనే వాటికి కూడా ఇచ్చాము. కానీ అవన్నీ ఏవి ఎన్ని తీసుకుపోయినా కాలిపోవడము, తర్వాత వారంటీ గ్యారంటీ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేసాము.
ఓకే.
దానికోసం అన్నిట్లో సెర్చ్ చేసి అన్నిటికంటే బెస్ట్ కంపెనీ అని చెప్పేసి లూబీ కంపెనీ ఒకటి తీసుకున్నాం మనం. ప్రజెంట్ ఓన్లీ లూబీ కంపెనీ ఇస్తున్నాము. ఇది కొంచెం ప్రైజింగ్ విషయంలో కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ మనకి మనకి కూడా అట్లనే ఉంటుంది. మనకి రిపేర్ అనేది రాదు తొందరగా, కొంచెం లైఫ్ బాగుంటుంది ఇది. సో దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మడ్ పంప్ అంటే లోపట ఇప్పుడు ఇందాక చూపించినట్టు లోపట వేసేది ఒకటి ఉంటుంది.
ఓకే.
ఒకటేమో మనకు పైన పెట్టేసి కింద ఫుట్బాల్ వచ్చే మోడల్ ఒకటి ఉంటుంది.
ఆహా!
మోనోబ్లాక్ అంటారు దాన్ని.
ఓకే.
సో మోనోబ్లాక్ లో కూడా 1 HP ఉంది, 3 HP ఉంది, 5 HP ఉంది. నార్మల్గా ఇది సబ్మెర్సిబుల్ లో కూడా 1 HP, 3 HP, 5 HP ఉంది మనకి. దీంట్లో ప్రైస్ రేంజ్ వచ్చేసి 18,000 నుంచి మనకి దగ్గర దగ్గర 40,000 వరకు అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర.
గట్టిగా చెప్తా అంటే చెప్ప.
Depends on the HP and motor సైజ్ని బట్టి.
ఓకే.
సో కంపెనీ వారంటీ ఇస్తుంది మనకి 1 year piece to piece company service ఇక్కడికి వచ్చి మన పొలం దగ్గరికి వచ్చి చేస్తారండి.
అండ్ మామూలుగా దీంట్లో ఏమైనా వారంటీ కం
మన ప్రాబ్లం ఉంటే అది కంపెనీ వారంటీ ఉంటుంది.
ఆహా! సో ఓకే, మీరు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారా అండి?
ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణకి ఎవరికి కావాలన్నా చేస్తామండి.